భూతాపం కారణంగా ప్రపంచం ఎదుట నిలిచిన అతిపెద్ద సవాల్ వాతావరణ మార్పులు. తుపాన్లు, ఆకస్మిక వరదలు, క్లౌడ్ బరస్ట్‌లు, వాటి వల్ల కొండ చర్యలు విరిగిపడటం ఇటీవల అతి సాధారణ విషయంగా మారాయి. వీటికి తోడు ఎప్పుడు విరుచుకుపడుతోందో తెలియని భూకంపం లాంటి ఉపద్రవాలు సరే సరే. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా సగటున నలభై నుంచి అరవై వేల మంది మృతి చెందడం ఆందోళన కలిగిస్తుంది. ఇటీవల సంభవించిన భారీ వరదలు, భూకంపాల్లో అధిక మరణాలే ఇందుకు ఉదాహరణ. మరి విపత్తుల్లో ఇంతటి మరణాలకు గల కారణాలేంటి? విపత్తులను ముందే గుర్తించే ఎంతో సాంకేతికత అందుబాటులో ఉన్నా ఎందుకు ఈ పరిస్థితి? ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో ఎదురవుతున్న సవాళ్లు ఏమిటి? విపత్తుల సమయంలో ప్రభుత్వాలు, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
ఆహ్లాదాన్ని పంచే ప్రకృతే మనుషుల ప్రాణాలు తీస్తోంది. నిత్యం రూపాలు మార్చుకుని ప్రాణాంతకంగా మారుతోంది. ఇది వినడానికి ఒకింత ఆశ్చర్యంగా అనిపించినా ఇటీవల అలాంటి ఘటనలు చూస్తే నిజమే అనిపిస్తోంది. ప్రకృతి వైపరీత్యాలు సంభవించడానికి ఒక నిర్దిష్ట సమయం, సందర్భమంటూ ఉండదు. క్షణాల్లో విరుచుకుపడి స్వల్ప వ్యవధిలో అపార నష్టం కలిగిస్తాయి. కొన్నిసార్లు తీవ్ర రూపం దాల్చి సమాజాన్ని అనేక సమస్యల బారిన పడేస్తాయి. ఊహించని రీతిలో ఊర్లను కనుమరుగు చేస్తాయి. ఇటీవల క్లౌడ్ బరస్ట్ కారణంగా ఉత్తరాఖండ్లోని ధారాలీలో జరిగిన ఉత్పాతమే ఇందుకు ఉదాహరణ. ప్రకృతి ప్రకోపం కారణంగా అనుకోని విపత్తులు సంభవించి సాధారణ కార్యకలాపాలకు ఆటంకం కలగడంతో పాటు తీవ్ర ఆర్థిక, ప్రాణనష్టం జరుగుతుంది. ఇక తీవ్ర రూపం దాలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందనేది ఊహించడానికి భయానకంగా ఉంటుంది. అందుకు చాలా ఉదాహరణలే ఉన్నాయి. సాధారణంగా అనారోగ్యం, వయసు పైబడడం, రోడ్డు ప్రమాదాల కారణంగా మృతి చెందారనే ఘటనలు తరచుగా చూస్తుంటాం. టీవీ ఛానళ్లలో, వార్తా పేపర్లలోనూ ఇవే ఎక్కువగా కనిపించేవి. కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాల మూలంగా కూడా వేల సంఖ్యలో మరణాలు సంభవిస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యయనాల ప్రకారం వివిధ కారణాలతో రెండు వేల ఇరవై నాలుగులో ఆరు కోట్ల ఇరవై లక్షల మంది చనిపోయారు. రెండు వేల ఇరవై మూడులో ఆరు కోట్ల పది లక్షల మంది మరణించారు. అందులో సుమారు కోటి మంది అనారోగ్య సమస్యలతో మృతి చెందగా దాదాపు రెండు కోట్ల మంది రోడ్డు ప్రమాదాలకు గురై కుటుంబానికి దూరమయ్యారు. ఇవేగాక హత్యలు, ఆత్మహత్యల పేరిట లక్షలాది మంది మరణించారు. అయితే వీటి తర్వాత ప్రకృతి వైపరీత్యాల కారణంగానే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారనే వాస్తవాన్ని WHO అధ్యయనం వెల్లడించింది. ఏటా దాదాపు నలభై నుంచి అరవై వేల మంది ప్రకృతి విపత్తుల్లో ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపింది.
వాతావరణంలో అనూహ్య మార్పుల కారణంగా ప్రకృతి విపత్తులు వస్తాయనే విషయం అందరికీ తెలిసిందే. కానీ అవి తీవ్ర రూపం దాల్చుతుండడమే ఆందోళనకు గురిచేస్తోంది. మనం తరచుగా వింటోన్న వరదలు, తుపాన్లు, సునామీలు, పిడుగుపాట్లు, వేడిగాలులు, భూకంపాలు, కొండచర్యలు విరిగిపడటం, హిమపాతం వంటి ప్రకృతి వైపరీత్యాలు అనేక ఆర్థిక నష్టాలను కలిగిస్తున్నాయి. అంతేగాక ఏటా వేలాది మంది విపత్తుల తీవ్రతకు తనువు చాలిస్తున్నారు. ఆందోళనకర విషయం ఏంటంటే దేశంలో రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పిడుగుపాట్లతో ఏకంగా యాభై వేల మందికి పైగా చనిపోతుండటం గమనార్హం. ఈ ఏడాది ఏప్రిల్ జులై మధ్య వర్షాలు, పిడుగుల కారణంగా దేశవ్యాప్తంగా పదహారు వందల ఇరవై ఆరు మంది మరణించారని కేంద్ర హోంశాఖ ఇటీవల రాజ్యసభలో వెల్లడించింది. National Crime Records Bureau N C R B ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై వరకు పిడుగుపాటుతో భారత్లో లక్షా ఒక వెయ్యి మంది మరణించినట్లు డేటా చెబుతోంది. అలాగే రెండు వేల రెండు ఇరవై నాలుగు మధ్య దేశంలో వాతావరణ సంబంధ మరణాల్లో దాదాపు నలభై ఆరు శాతం పిడుగుల వల్ల సంభవించినవి అని నివేదికలు చెబుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పిడుగుపాట్ల సంఖ్య రెండు కోట్లకు పైగా పెరగడం గమనార్హం. ఫలితంగా మరణాలు కూడా ఎక్కువగానే ఉండే అవకాశం లేకపోలేదు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోతో పాటు పలు జాతీయ అధ్యయనాల ప్రకారం భారత్లో పిడుగుపాటు మరణాల తర్వాత వేడిగాలులతో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఇరవై వేల మంది వేడిగాల్పుల కారణంగా చనిపోయారు. అలాగే ఏటా వస్తోన్న వరదలతో పదిహేను వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు గణాంకాలు చెబుతున్నాయి. కానీ వర్షాకాలంలో వరదల తీవ్రతను గమనిస్తే పరిస్థితి ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఉందనేది వాస్తవం. దీంతో మరణాల సంఖ్య కూడా ప్రభుత్వ గణాంకాలకు మించి ఉండవచ్చని పలువురు నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ యొక్క డిజాస్టర్స్ అనేవి జరగడానికి ప్రాముఖ్యమైన కారణాలు ఏంటంటే సరైన ప్రణాళిక లోపము, సరైన ఇంజనీరింగ్ వ్యవస్థ లేకపోవడము, సరైన మేనేజ్మెంట్ మానిటరింగ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం. ఈ యొక్క విపత్తులు జరుగుతున్నప్పుడు సాంకేతికత అనేది చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే అది క్లౌడ్ యొక్క మొబిలిటీని కానీ, భూమి లోపల జరుగుతున్న పరిణామాలు కానీ, భూమి మీద జరుగుతున్న ఒక డిజాస్టర్స్ కానీ ట్రాక్ చేసే వ్యవస్థ వీళ్ళకి కావాలా.
ప్రకృతి వైపరీత్యాల్లో ఒకటైన సునామీ కారణంగా రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పదివేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అలాగే కొండ చర్యలు విరిగిపడి సుమారు ఆరు వేల ఐదు వందల మంది, తుపాను కారణంగా నాలుగు వేల నాలుగు వందల మంది, భూకంపం కారణంగా తొమ్మిది వందల మందికి పైగా మరణించారు. ఈ లెక్కలన్నింటినీ పరిశీలిస్తే ప్రకృతి వైపరీత్యాలు సైతం ప్రజల పాలిట శాపంగా మారుతున్నాయి. ఇవి కేవలం పలు నివేదికలు, అధికారిక లెక్కలు మాత్రమే. ఈ లెక్కలకు అందని మరణాలు కూడా ఉన్నాయి.
పర్యావరణంలో అనూహ్య మార్పుల కారణంగా గడిచిన దశాబ్ద కాలంగా ప్రకృతి విపత్తుల తీవ్రత ఏటా పెరుగుతోంది. దీంతో ప్రాణనష్టం ఊహించిన దానికంటే అధికంగా ఉంటోంది. విపత్తులను ముందే గుర్తించడానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చినప్పటికీ ప్రాణనష్టం జరుగుతుండటం ఆలోచించాల్సిన అంశం. అయితే పలు వాతావరణ శాఖలు విపత్తులను ముందుగానే అంచనా వేసి ఆయా ప్రాంత ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ ఫలితం శూన్యం. ఎందుకంటే అక్కడున్న ప్రజలు హెచ్చరికలను పట్టించుకోకపోవడం, విపత్తుల పట్ల సరైన అవగాహన లేకపోవడం కారణంగా ప్రాణనష్టం జరుగుతోందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ప్రభుత్వాలే త్వరితగతిన స్పందించి తగు చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
అయితే ఇప్పటికీ కూడా వర్షపాతము నమోదు చేసే కేంద్రాలు కేవలము ఒక రాజధాని నగరంలో ఉన్నాయి తప్పితే భారతదేశంలో మిగతా చోట్ల ఎక్కడా కూడా లేవు. తర్వాత రాజధాని నగరంలో కూడా మొత్తము రాజధాని ప్రాంతం అంతా లేకుండా అక్కడక్కడ మాత్రమే వర్షపాతం నమోదవుతుంది. ఇంకా చాలా చోట్ల నమోదు చేసేది పాత బకెట్ సిస్టమ్ పద్ధతిలో ఒక బకెట్ పెడితే ఆ బకెట్లో ఎన్ని పడ్డాయి అనే దాన్ని బట్టి వర్షపాతం అంచనా వేస్తున్నాం. అయితే మనకు టెక్నాలజీ వచ్చి రేపు పొద్దున ఎలక్ట్రానిక్ సెన్సార్లు ఇవన్నీ వస్తే మనం చెప్పవచ్చు అని అనుకుంటారు, కానీ చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే అంతర్జాతీయంగా అమెరికా కానీ ఐరోపా దేశాలు కానీ అభివృద్ధి చెందిన దేశాలు చాలా టెక్నాలజీ ఉంది వాళ్ళ దగ్గర. మీటీరియాలజీ టెక్నాలజీస్ ఉన్నాయి, వెదర్ ప్రిడిక్షన్ టెక్నాలజీస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, చాలా అధ్యయనాలు జరుగుతున్నాయి. అయినా కూడా ఇప్పుడున్న వాతావరణ మార్పుల వల్ల, క్లైమేట్ చేంజ్ వల్ల వీళ్ళు పూర్తిగా చెప్పలేని పరిస్థితి.
ఇటీవల ప్రకృతి వైపరీత్యాలు పెరగడానికి అనేక కారణాలున్నాయి. ప్రధానంగా ఏటికేడు పట్టణీకరణ పెరుగుతోన్న క్రమంలో ప్రకృతి వినాశనం పెరిగిపోయి అనూహ్యంగా విపత్తులు సంభవిస్తున్నాయనేది వాస్తవం. అందుకే క్షణాల్లో విలయతాండవం చేసి విధ్వంసం సృష్టిస్తున్నాయి. వరదల రూపంలో వందలాది మందిని తీసుకెళ్లిపోతున్నాయి. వేడిగాలుల ద్వారా చాలా మంది ఊపిరాపేస్తున్నాయి. సాంకేతికతకు సైతం దొరకకుండా మానవాళిని ఇరకాటంలో పడేస్తున్నాయి. దీంతో అనారోగ్యం, రోడ్డు ప్రమాదాల మరణాలతో పాటు ప్రకృతి వైపరీత్యాల మరణాలు సహజమనే భావనకు రావాల్సిన పరిస్థితి నెలకొందని పలువురు సామాజికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అయితే ప్రకృతి విపత్తులలో చాలా మటుకు ప్రాణ నష్టము పెరుగుతున్నది. ఎందుకనంటే జనాభా సాంద్రత పెరగడము, తర్వాత ప్రజలు ఈ యొక్క పరిస్థితులు ఉన్న దగ్గరనే దగ్గరగా ఉండడం, అంటే ఒక నది పక్కన ఇల్లు కట్టుకోవడము లేదా ఒక గుట్ట పక్కన ల్యాండ్ స్లైడ్స్ ఇలాంటివి కూడా అవుతుంటే మనకు, సో అలాంటి దగ్గర ఉంటారు. బిల్డింగ్ కోడ్స్ కానీ అటు మున్సిపాలిటీ లేదా లోకల్ గవర్నమెంట్ ఎవరైనా కానీ పంచాయతీ వీళ్ళు అయితే పర్మిషన్లు ఇస్తారో లేదా ఒక పద్ధతి అని ఉంటుంది. సో అవన్నీ కూడా పక్కన పెట్టి ఈ ఆక్యుపేషన్ అని అయినందుకు, బట్ ఇంకా ప్రాణ నష్టం అవుతుంది అని అంటే దాని అర్థము అక్కడ ప్రిపేర్డ్నెస్, అంటే ఇందులో మాక్ డ్రిల్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి అన్నట్టు. అంటే మనం అక్కడ ఉన్న ప్రజలకు అప్రమత్తమైనప్పుడు వెంటనే ఆ ప్లేస్ నుంచి ఎవాక్యుయేట్ ఎవాక్యుయేట్ అని అంటే బయటికి వెళ్ళడము, స్కూల్ లెవెల్ నుంచి అందరికీ కూడా ఇందులో ట్రైనింగ్ ఇచ్చి ఆ కమిటీలను కూడా మనం డిజాస్టర్ని అంటే తట్టుకునేటట్టు అక్కడ ఆ రెసిలియన్స్ అని అంటాం, దాన్ని పెంపొందించడం. అట్లే ఎన్డీఆర్ఎఫ్ ఫోర్స్ ఇలాంటివి కూడా ఉంటాయి, వాళ్ళకు కూడా మనం సపోర్ట్గా ఏం చేయొచ్చు అనేది కూడా ఉంటాయి. సో అందరు కూడా అప్రమత్తం ఉండి మన ప్రాణ నష్టం ఎస్పెషల్లీ దాన్ని ఎట్లా తగ్గించుకోవాలనే అంశం ఇది చాలా ఇంపార్టెంట్.
మిగతా వాటితో పోలిస్తే ప్రకృతి వైపరీత్యాల మరణాల లెక్క చిన్నది. కానీ ప్రకృతి వల్ల కూడా ప్రాణాలు కోల్పోవడం అనేది ఆందోళన కలిగించే అంశం. ఎందుకంటే మానవాళికి ఆహ్లాదాన్ని పంచే వాటిలో ప్రకృతి ముందు వరుసలో ఉంటుంది. అలాంటిది ప్రజల ఆయుష్షు తీయడం అనేది ఆందోళనకరం. అందువల్ల ప్రకృతి వైపరీత్యాల సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు ప్రకృతి హననానికి పాల్పడకుండా పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించాల్సిన అవసరం ఉంది. లేకుంటే భవిష్యత్తులో ప్రకృతి వైపరీత్యాల మరణాలు ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఉంటాయనేది పర్యావరణ నిపుణుల మాట.